ఈరోజు మనం దువ్వూరి రామిరెడ్డి గారి గురించి తెలుసుకుందాము. 1895వ సంవత్సరంలో దువ్వూరి రామిరెడ్డి గారు జన్మించారు. 1947వ సంవత్సరంలో మరణించారు. ఈయన నవంబర్ 9వ తేదీన గూడూరు గ్రామం, నెల్లూరు జిల్లాలో దువ్వూరి రామిరెడ్డి గారు జన్మించారు. కర్షక కవి, కవి కోకిల అనే బిరుదులు దువ్వూరి రామిరెడ్డి గారికి గలవు. అంతేకాకుండా ఆంగ్ల, పర్షియన్, ఉర్దూ, లాటిన్ భాషల్లో ఈయనకు పాండిత్యం ఉంది. ఈయన యొక్క రచనలు, కావ్యాలు రసిక జనానందం, స్వప్నాశ్లేషం, అహల్యానురాగం, కృష్ణరాయభారం, నలజారమ్మ, ఫలితకేశం, వనకుమారి, కృషీవలుడు, జలదాంగన, యువక స్వప్నం, కడపటి వీడ్కోలు, కవి రవి అనేవి ఈయన యొక్క కావ్యాలు. ఇక అనువాద కావ్యాలకు వచ్చేసి ఋతుసంహారం, పుష్పబాణ విలాపం, పానశాల, గులిస్తాన, పళ్ళతోట మొదలైనవి ఈయన యొక్క అనువాద కావ్యాలు. ఇక శతకాలు మాతృశతకం, మిత్రార్థ శతకం అనేవి దువ్వూరి రామిరెడ్డి గారి యొక్క శతకాలు. నాటకాలు కర్షక విలాపం, సీతావనవాసం, కుంభరాణ, మాధవ విజయం, కాంగ్రెస్ వాల ఇవి దువ్వూరి గారి యొక్క నాటకాలు. ఇక పారసిక భాషలో రుబాయీలను రచించినది ఉమర్ ఖయాం. ఉమర్ ఖయాం రుబాయిలను తెలుగులోనికి అనువదించిన వారు దువ్వూరి గారు. దారుణీపతి పాలన దండమెప్పుడు అని దండమెప్పుడు నీ హలంబు కన్నను ప్రార్థనీయమెనగునే అని కర్షకుల గురించి రచించినటువంటి కావ్యము భూమిపుత్రుడు పాఠ్యభాగం అన్నమాట. దీనిలోనిది ఈ యొక్క పంక్తులు. దీన్ని 2012 ఎస్ఏలో ఇచ్చారండి. ఈ బిట్టు చాలా చాలా ఇంపార్టెంట్.